హలో హాయ్ అండి, మనము ఈరోజు pappu chekkalu చేసుకుందామండి. ఎంతో ఎంతో రుచిగా ఉండే, నోటికి కమ్మ కమ్మగా ఉంటాయి చలికి. ఎందుకంటే చలికి కదండి ఏమో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకనేసి pappu chekkalu చేసుకుందాము. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక నాలుగు కప్పుల బియ్యపిండి వేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పొడి వేసుకుందామండి. ఒక రెండు చెంచాల కారపొడి, ఒక స్పూన్ నువ్వులు, అలాగే ఒక స్పూన్ వాము, ఒక రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే కరివేపాకు ఇలా తుంచేసి వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలండి ఇలా. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఇదంతా బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు కలుపుకొని కొద్ది కొద్దిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత చపాతీ ఇలా కలుపుకొనేసి ఒక పది నిమిషాలు సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక పేపర్ తీసుకునేసి ఇలా చిన్న ఉండల్లాగా చేసుకొనేసి మనము దీన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలి. మీ దగ్గర రోటీ మేకర్ ఉంటే కనుక దాంతో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర లేదు, అందుకనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇలాగ మొత్తం అన్నీ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తామనము అతుక్కోదనమాట. ఆయిల్ అప్లై చేసేసి ఇలా మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని దీన్ని ఇలా ఇలా అంటే వచ్చేస్తుందండి, అతుక్కోకుండా. మనం ఆయిల్ అప్లై చేసింటాం కదా, అందుకనేసి అలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఆయిల్లో వేసేసుకోవాలి. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం కదండి, ఇందులోకి అలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా చేసుకునేసి మనకి ప్యాన్లో సరిపడినన్ని వేసుకోవాలండి. ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ కాల్చుకోవాలి, తర్వాత ఒక సైడ్ తిప్పుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన pappu chekkalu రెడీ అయిపోయేసి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయి. ఇంకా ఇప్పుడు వేడిగానే ఉంది అయినా కూడా ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. చాలా టేస్టీగా వచ్చాయి. చలికి కాఫీతో పాటు టీతో పాటు చాలా బాగుంటుందండి తినడానికి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.